Praise the Lord. ప్రియ మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు అంత తీవ్రంగా బాధపడుతున్నావు? నీవు చేయని తప్పుకు నీవెందుకు కృంగిపోతున్నావు? ఇంతవరకు నిన్ను బాధించిన వ్యక్తులు ఇకపై ఎన్నడూ నిన్ను బాధించరు, నీ వెంబడి రారు. నిశ్చింతగా ఉండు, సంతోషంగా ఉండు. నీ చుట్టూ దేవుడు తన అగ్ని ప్రాకారాన్ని ఉంచుతున్నాడు. తను ఎంతగానో నమ్మిన కుటుంబ సభ్యులే యోసేపును గుంటలో పడవేస్తే సర్వశక్తుడైన దేవుడు సింహాసనంపై కూర్చోబెట్టలేదా? ఒక్క పూట భోజనం కోసం అలమటించిన యోసేపును ప్రపంచానికి ఆహారాన్నిచ్చే వ్యక్తిగా దేవుడు నిలపలేదా? ఒకసారి గుర్తుపెట్టుకో. ఆమేన్.
నేను వచ్చి సముద్రం అనుకున్నాను, అడిగేదా.